హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్యమైన కారణం వైద్య విద్యా ప్రవేశాలకు నిర్వహించే NEET UG 2025 entranceexam కోసం ఇంకా కూడా చాలామంది apply చేసుకోలేదు. ఫిబ్రవరి 7వ తేదీ 2025 నోటిఫికేషన్ nta వారు రిలీజ్ చేశారు. దాదాపు కూడా నెల కావస్తూ ఉంది. మరో 3 రోజుల్లో దరఖాస్తు చేసుకునేందుకు అవకాశాన్ని కూడా విద్యార్థులు కోల్పోతారు. కానీ ఇప్పటికీ కూడా కొంతమంది apply చేసుకోలేదు. నాకు తెలిసిన వాళ్ళే కొంతమంది ఇంకా apply చేసుకోలేదు. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావాలని, లేకపోతే ఓబీసీ సర్టిఫికేట్ కావాలని, లేకపోతే caste certificate, income certificate pending ఉన్నాయని ఈరోజు రేపు తీసుకొని apply చేసేస్తాము, ఇంకా 2 రోజులు టైం ఉంది కదా అని అంటున్నారు. ఇది చాలా చాలా తప్పు. ఎందుకంటే నెల రోజులు టైం అయిపోవచ్చింది. మరో 3 రోజులు టైం ఉండగా లాస్ట్ మినిట్లో కూడా ఇంకా మీరు apply చేసుకోలేదంటే ఇది చాలా చాలా నెగ్లిజెన్సీ అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మాలాంటి వాళ్ళం గత 4-5 నెలల ముందు నుండి కూడా పలానా డేట్కి application వస్తుంది, మీరు ఈ సర్టిఫికేట్లన్నీ సిద్ధం చేసి పెట్టుకోండి అని జనవరి నుండే చెప్తున్నాం, సర్టిఫికేట్లన్నీ సిద్ధం చేసి పెట్టుకోండి అని. అలాంటప్పుడు ఇంకా కూడా సర్టిఫికేట్లు మేము ఇంకా తీసుకోలేదు, రేపో ఎల్లుండో apply చేస్తాము అంటే అందులో అర్థమే లేదు. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ వైద్య విద్యా ప్రవేశాలకు నిర్వహించే NEET UG entrance ఎగ్జామ్ని కండక్ట్ చేయటం జరుగుతుంది. అది కూడా ఈ సంవత్సరం మే నెల 4వ తేదీ ఈ entranceexam కండక్ట్ చేయటం జరుగుతుంది. మా ఫిబ్రవరి 7వ తేదీ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇంకా కూడా ఎవరైనా apply చేసుకోని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీరు ఇప్పటికైనా apply చేసుకోండి. మరో 3 రోజులే టైం ఉంది. ఎందుకంటే మార్చి 7వ తేదీ 2025 రాత్రి 11:50 వరకు apply చేసుకునే వెసులుబాటు ఉంది. అదేవిధంగా 9వ తేదీ నుండి 11వ తేదీ వరకు మీ apply చేసుకున్న విద్యార్థులకు కరెక్షన్ చేసుకునే కరెక్షన్ విండో ఓపెన్ అవుతుంది. అప్పుడు ఏదైనా తప్పులు ఉంటే మీరు కరెక్షన్ చేసుకునే వెసులుబాటు కూడా ఈ నెల 9వ తేదీ నుండి 11వ తేదీ వరకు చేసుకోవచ్చు. అదేవిధంగా ఫీజు వచ్చేసి apply చేసుకునేందుకు ఫీజు వచ్చేసి జనరల్ కేటగిరీ విద్యార్థులకు 1700 రూపాయలు, ఈడబ్ల్యూఎస్ మరియు బీసీ విద్యార్థులకు 1600 రూపాయలు, ఎస్సీ ఎస్టీ మరియు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ విద్యార్థులకు వచ్చేసి 1000 రూపాయలు apply చేసుకునేందుకు ఫీజు ఉంటుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు కంపల్సరిగా ఎవరైనా apply చేసుకున్న వాళ్ళు ఉంటే మీరు తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా సిటీ ఇంటిమేషన్ వచ్చేసి ఏప్రిల్ 26వ తేదీ రిలీజ్ చేస్తాము అని nta వారు ముందుగానే క్యాలెండర్లో ఇవ్వటం జరిగింది. తర్వాత అడ్మిట్ కార్డ్స్ మే 1వ తేదీ 2025 అడ్మిట్ కార్డ్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Date of examination 4th May 2025 ఉంటుంది. డ్యూరేషన్ ఆఫ్ ఎగ్జామినేషన్ 180 నిమిషాలు. గతంలో 3 గంటల 20 నిమిషాలు ఉండేది. ఇప్పుడు సెక్షన్ బిలో చాయిస్ క్వశ్చన్స్ తీసేశారు కాబట్టి 15 క్వశ్చన్లు 10 క్వశ్చన్లు మాత్రమే గత 3 సంవత్సరాలు ఎగ్జామ్లు ఇవ్వటం జరిగింది సెక్షన్ బిలో. ఇప్పుడు ఆ కరోనా పీరియడ్ అనేది లేదు కాబట్టి 180 నిమిషాలు మాత్రమే ఒక్కొక్క క్వశ్చన్కు ఒక్కొక్క నిమిషం లెక్కన టైం ఇవ్వటం జరిగింది. కాబట్టి 3 గంటలు మాత్రమే exam పీరియడ్ ఉంటుంది. మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఈ ఎగ్జామ్ను కండక్ట్ చేస్తారు. అదేవిధంగా centre of NEET UG examination మీకు ఆ అడ్మిట్ కార్డు ఎప్పుడైతే మీరు డౌన్లోడ్ చేసుకుంటారో ఆ అడ్మిట్ కార్డులో మీకు ఏ సెంటరు ఎక్కడ అనేది డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అందులో ఉంటాయి. కాబట్టి వెబ్సైట్స్ అడ్రస్ కూడా https://nta.ac.in. ఇంకొక వెబ్సైట్ https://neet.nta.nic.in. ఈ రెండు వెబ్సైట్లు కూడా మీరు ఇంకా apply చేసుకున్న వాళ్ళు apply చేసుకోండి. కాబట్టి లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి 7వ తేదీ 2025 రాత్రి 11:50 వరకు ఉంటుంది. మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వీలైనంత వరకు సర్టిఫికేట్లు ఇక లేవు, ఇంకా మేము రిజర్వేషన్ తీసుకోలేదు అనే వాళ్ళు కూడా ఖచ్చితంగా apply చేసుకోండి. కరెక్షన్ విండోలో మళ్ళీ కూడా ఏదైనా సర్టిఫికేట్లు అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటే మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. పాత సర్టిఫికేట్లు ఏదైనా ఉంటే కూడా ఆ నంబర్ ఎంటర్ చేసేసి, ఎందుకంటే విధి లేని పరిస్థితుల్లో ఇంకా వెళ్ళి సర్టిఫికేట్లు తీసుకోవాలి మళ్ళీ అనుకునే వాళ్ళకి టైం చాలదు కాబట్టి ఆల్రెడీ మీరు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేటు గత సంవత్సరంలో ఎవరైనా తీసుకుని ఉంటే ఆ సర్టిఫికేట్ నెంబర్లు ఎంటర్ చేయండి. ఎందుకంటే ఏప్రిల్ 1వ తారీఖు 2024 తర్వాత తీసుకున్న సర్టిఫికేట్లు అన్నీ కూడా ఇప్పుడు ఎలిజిబిలిటీ అవుతాయి. ఎందుకంటే ఈ నెల 31 వరకు మళ్ళీ exam రాసిన తర్వాత ఎవరైతే మేము క్వాలిఫై అవుతామో మాకు సీట్ వస్తుంది అనుకునే వాళ్ళు మళ్ళీ మీరు ఫ్రెష్గా సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్లు, ఇన్కమ్ సర్టిఫికేట్లు ఇవన్నీ కూడా మళ్ళీ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, ఇప్పటికి కూడా apply చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇమీడియట్లీ మీరు apply చేసుకోండి. కరెక్షన్ విండో 9 నుండి 11 వరకు ఈ నెల మార్చి 2025లో ఉంటుంది. కాబట్టి ఈ కరెక్షన్ విండోలో మీరు ఈ లోపల ఏదైనా తీసుకున్న సర్టిఫికేట్లు తీసుకున్నా అప్పుడు కావాలంటే మళ్ళీ మీరు ఆ కరెక్షన్స్లో ఆ సర్టిఫికేట్ నెంబర్ని మీరు చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కొద్ది టైంలో మళ్ళీ nta వారు ఛాన్స్ ఇవ్వకపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ apply చేసుకోవాల్సిందిగా ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నాను.